హాయ్ ఫ్రెండ్స్, ఉత్తర ఈమె విరాట రాజు కుమార్తె. ఉత్తరుడు ఈమె సహోదరుడు. ఉత్తర అభిమన్యుడి తండ్రి అర్జునుడిని ఇష్టపడుతుంది. అతన్ని చాలా ప్రేమిస్తుంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఉత్తర అభిమన్యుడిని పెళ్లి చేసుకుంటుంది. అలాగే శశిరేఖకు abhimanyu పెళ్లి చేసుకున్నాడని మనం సినిమాలో చూసాం. కానీ అదంతా కల్పన మాత్రమే. అందులో శశి బలరాముని కుమార్తె అని, ఆమె abhimanyu ఆమెను పెళ్లి చేసుకున్నాడని, వీరిద్దరి పెళ్లికి ఘటోత్కచుడు సహకరించాడని మనం చూపించారు. కానీ ఈ కథ చలనచిత్రం కోసం సినీ కవులు కల్పించిన ఒక కాల్పనిక కథ మాత్రమేనట. వేదవ్యాసకృత మహాభారతంలో abhimanyu విరాటరాజు కుమార్తె అయిన ఉత్తరను వివాహం చేసుకున్నట్టుగా వేదవ్యాసుడు రచించాడు. అభిమన్యుడికి ఉత్తరకు కలిగిన సంతానమే పరీక్షిత్తు. ఆ పరీక్షిత్తు మహారాజు రాజ్యపాలనతోనే కలియుగం మొదలైంది. శ్రీకృష్ణుడు చెల్లెలు సుభద్రకి మేనబావ అర్జునుడికి పుట్టిన అభిమన్యుడిలో చాలా సుగుణాలున్నాయి. అయితే అర్జునుడు విరాటుడి కొలువులో ఉన్నప్పుడు ఆయన కూతురు ఉత్తరకు నాట్యం నేర్పుతారు. దీంతో ఆమె అర్జునుడితో ప్రేమలో పడుతుంది. పెళ్లి చేసుకుంటా అంటుంది. కానీ అర్జునుడు అందుకు ఒప్పుకోడు. ఆమె మాత్రం అర్జునుడిని చాలా ప్రేమించి ఉంటుంది. శత్రుసేనలపై అర్జునుడు విరుచుకుపడిన తీరును చూసి విరాటుడు పరవశించిపోతాడు. అర్జునుని గట్టిగా కౌలించుకుంటాడు. అజ్ఞాతవాసం పూర్తయ్యాక విరాటుడికి అసలు విషయం చెబుతారు పాండవులు. మీరు నా వద్ద ఉండడం నా పూర్వజన్మ సుకృతమని అంటాడు విరాటుడు. ఇంతకాలం నివురు కప్పిన నిప్పులా ఉన్న వీరిని మనం అవమానించి అనరాని మాటలన్నాం. వీరిని క్షమాపణ అడగడం మన ధర్మం. ఈ సంపద, ఈ సామ్రాజ్యం వీరిదే కనుక వీరికి ఏదైనా కానుక ఇవ్వాలి. ఉత్తర కుమారుని పిలిపించండి అని తండ్రితో అంటాడు ఉత్తర కుమారుడు. ఉత్తర కుమారుని పలుకులు విన్న విరాటుడు ఉత్తరను తీసుకురమ్మని సేవకులను ఆజ్ఞాపిస్తాడు. ఉత్తరకు ఎదురు వెళ్ళి విరాటుడు ఆమెను చేయి పట్టి ధర్మరాజు వద్దకు తీసుకుని వచ్చి ధర్మరాజుతో, ధర్మరాజా, అజ్ఞానంతో నీ పట్ల చేసిన అపరాధాలు మన్నించడం అంటాడు. మేము మీతో బంధుత్వం కలుపుకోవాలనుకుంటున్నాం. మా కుమార్తె ఉత్తరను అర్జునునికిచ్చి వివాహం చేయాలనుకుంటున్నాం అంటాడు. ఇదంతా గమనిస్తున్న అర్జునుడు ధర్మరాజు వైపు చూసి అతని చూపులలో అర్థం గ్రహించి విరాటునితో, విరాటరాజా, నేను ఉత్తరకు గురువును, గురువు తండ్రితో సమానమంటాడు. అయితే ఉత్తరకు కూడా అర్జునుడు అంటే చాలా ఇష్టం. కానీ అర్జునుడు ఉత్తరను కోడలుగా స్వీకరిస్తాను అంటాడు. నా కుమారుడు అభిమన్యునికిచ్చి వివాహం చేయండి అంటాడు. అభిమన్యుడు మంచి విద్యావంతుడు, బాహుబలం కలిగిన వీరుడు, ఉదారుడు, శౌర్య పరాక్రమం కలిగిన వాడు, గుణవంతుడు, పెద్దల పెద్దల మన్ననలను పొందినవాడు అని అర్జునుడు చెబుతాడు. ఆ మాటలు విరాటుడు సంతోషించి, సరే అర్జున, నీతో వియ్యమందడం కంటే కావాల్సిందేముంది అంటాడు. ఉత్తర కుమారికి అభిమన్యుడితో పెళ్లి కుదురుతుంది. విరాటుని ఆజ్ఞపై ప్రజలంతా పాండవులకు కానుకలు సమర్పిస్తారు. విరాటుడు సమకూర్చిన సౌకర్యాలతో పాండవులు సుఖంగా ఉంటారు. ఉత్తర అభిమన్యుడి పెళ్లికి ద్రుపద మహారాజు, కాశీరాజు, శైబ్యుడు తమ తమ భార్యపుత్రులతో పాటు అనేక దేశాల నుంచి రాజులు ఉత్తరాభిమన్యుల వివాహానికి హాజరవుతారు. వివాహానంతరం abhimanyu అర్జునుడు యుద్ధభూమిలో లేని సమయంలో ద్రోణుడిచే రచింపబడిన పద్మవ్యూహంలోనే ప్రవేశించి అసాధారణ ధైర్య సాహసాలు ప్రదర్శిస్తాడు. అన్యాయంగా చుట్టుముట్టిన దుర్యోధన, దుశ్శాసన, కర్ణాదులచే సంహరించబడతాడు. అభిమన్యుని మరణ సమయంలో అతని భార్య ఉత్తర గర్భవతిగా ఉంటుంది. వీరికి పుట్టిన వాడే పరీక్షిత్తు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.